ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీ కన్నుమూశారు. మూడు రోజుల క్రితం శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో ఆయన్ను హాస్పిటల్లో చేర్చారు. పరీక్షలు చేసిన వైద్యులు స్టంట్ వేయాలని సూచించారు. వైద్యులు చెప్పినట్లుగా స్టంట్ వేసిన తర్వాత ఆయన పరిస్థితి కాస్త క్రిటికల్ అయింది. రెండు రోజులుగా తీవ్ర అస్వస్థతతో వెంటిలేటర్పై వైద్య చికిత్స పొందుతూనే ఆయన తుది శ్వాస విడిచారు. ఇక ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషములకు ఆయన కన్నుమూశారు. రామోజీ ఫిలిం సిటీలోని నివాసానికి ఆయన పార్థిదేహాన్ని తరలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం రామోజీరావు వయసు యాభై ఎనిమిదేళ్ళు. వ్యాప వ్యాపార దిగ్గజంగా ఆయనకు గొప్ప పేరుంది. మీడియాతో పాటు అనేక వ్యాపారాల్లో రాటుదేలారు. ఇక రామోజీ ఈనాడు సంస్థలు, Margadarsi chit funds, Priya foods వంటి వ్యాపారాలు నెలకొల్పి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. అంతేకాక రామోజీ ఫిలిం సిటీ ఏర్పాటు చేసి హైదరాబాద్లో సినీ పరిశ్రమ అభివృద్ధిలో భాగమయ్యారు రామోజీరావు. రామోజీరావు చిన్న రైతు కుటుంబంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నవంబర్ పదహారున జన్మించారు. వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బమ్మల పుత్ర వాత్సల్యమే రామోజీరావు. చిన్నతనం నుంచి ఆయనకు సాహిత్యం పట్ల అభిరుచి ఉంది. ఇంట్లో తల్లికి చేదోడు వాదోడుగా ఉంటూ గుడివాడలో బీఎస్పీ గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు. తనకు తెలిసిన పరిచయస్తులతో అడ్వైజరింగ్ రంగంపై దృష్టి పెట్టారు. ఆ తర్వాత ఢిల్లీలోని ఓ ప్రముఖ ప్రకటన రంగ సంస్థలో ఆర్టిస్టుగా జీవిత ప్రస్థానం సాగించి అంచెలంచెలుగా ఎదిగారు. ఇక మూడు సంవత్సరాలు అలా పనిచేసి హైదరాబాద్ వచ్చి వ్యాపారం చేసేందుకు సంకల్పించారు. ఇక ఈ నేపథ్యంలోనే రామోజీ ఫిలిం సిటీతో పాటు ఈనాడు సంస్థలు తదితరులు ఎన్నో వ్యాపారాలు పెట్టారు. ఇక ఆయన కన్నుమూయడంతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా రామోజీరావుకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఒక మనిషి అనేక రంగాల్లో వివిధ సంస్థలు స్థాపించి వాటిని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లారు. ఎంతో మందికి మార్గదర్శకంగా నిలిచారు. మరెంతో మందికి ఉపాధి కల్పించారు. అలాంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వడమే సముచితము. తెలుగు రెండు రాష్ట్రాల కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నట్టు power star Pawan Kalyan tweet చేయడం జరిగింది. ఇక ఆ ట్వీట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసిన ఈ ట్వీట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి.